మన రక్షకుడైన యేసుక్రీస్తు శుభప్రదనామంలో స్వస్తి నిధి ప్రార్థనా మందిరం యొక్క దైవజనులు, కాపర్లు పాస్టర్ జీవరత్నం గారికి నా శుభాభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రభు తన జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకుని వచ్చిన రీతిని బట్టి ప్రభువుని ఎంతగానో హెచ్చిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం మొహమాటం లేదు, చెప్పొచ్చు హల్లెలూయా. ఈ ప్రత్యేకమైనటువంటి ఆరాధనలో పరిశుద్ధమైనటువంటి దేవుని మందిరాన ప్రభు ఇంతమందిగా కూడటానికి మనకిచ్చిన ఈ చక్కటి తరుణంలో ఒక ఐదు నిమిషాలు దాటి పది నిమిషాల లోపల కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం. అందరూ బైబిల్ తెచ్చారు అని అనుకుంటున్నాను. తెచ్చిన వాళ్ళు తీయండి, తేని వాళ్ళు ఎలాగ తీయలేరు అనుకోండి, తెచ్చిన వాళ్ళు మాత్రమే తీయండి. మొదటి అధ్యాయం యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం చదువు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా చాలా నేను నిన్ను నియమించి తిని. ప్రార్థన చేయొచ్చు, ఎవరు వెళ్ళిపోరు. మహోన్నత స్తుతులకు పాత్రుడు, నీకు వందనాలు. ఈ పరిశుద్ధ స్థలంలో నీ అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన మృదు మధురమైన మాటల కొరకు ఎదురు చూస్తూ, ఇష్టపడుచు, ఆశపడుచు, కోరుకుంటూ మా జీవితాలకు ఆశీర్వాదకరంగా, దైవజనులకు దీవెనకరంగా ఈ మాటలు నీవి గనక ప్రతిష్ఠించి మీరు మాట్లాడమని మీ సహాయాన్ని అర్జిస్తూ యేసునామమున అడుగుచున్నాం ప్రియ పరమ తండ్రి. మనిషిని దేవుడు ఎందుకు చేసుకున్నాడు? What is the purpose of human creation? మనిషిని దేవుడు ఎందుకు చేసుకున్నాడు అని మొదటి ప్రశ్న అయితే, మనిషి ఆ ఎప్పుడు మనిషిని ఎన్నుకున్నాడు అనబడింది రెండవ ప్రశ్న అయితే, మనిషిని ఎప్పుడు తన యొక్క సేవకునిగా దేవుడు ఏర్పరచుకుంటాడు అనే మూడు ప్రశ్నలకు సమాధానాన్ని మనం వెతుకుతామన్నమాట. మనిషిని దేవుడు ఎందుకు చేసుకున్నాడు, అది మొదటి ప్రశ్న. అర్థమైంది అనుకుంటున్నాను. రెండవ ప్రశ్న చెప్పండి. రెండవ ప్రశ్న ఏమేశాను? ఆ మనిషిని దేవుడు చెప్పాలి. రెండవ ప్రశ్న అర్థం కాలేదు, వినిపించలేదు. ఎందుకు ఎన్నుకున్నాడు? మూడవ ప్రశ్న చెప్పండి. దేవుడు తన సేవకు ఎప్పుడు పిలుచుకుంటాడు? ఈ మూడు ప్రశ్నలు సింపుల్గా మూడు ప్రశ్నలకు సమాధానాన్ని మనం ఎర ఎన్నుకో ఎత్తుక్కోబోతున్నాం అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనిషిని దేవుడు ఎందుకు చేసుకున్నాడు అనే ప్రశ్నకు ఇలా ఉంటుంది. యెషయా గ్రంథానికి వస్తే, యెషయా గ్రంథం ఒకసారి ఈ ప్రశ్నకు సమాధానం నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం. అందరూ మనిషి, ఈ ప్రశ్న ఏంటి అంటే దేవుడు నన్ను మనిషిగా ఎందుకు చేసుకున్నాడు అనే ఒక్క నిమిషం, thank you, ఒక్క నిమిషం. ఈ ప్రశ్న మీరు వేసుకోండి, నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి. దేవుడు నన్ను మనిషిగా ఎందుకు చేసుకున్నాడు? ఇలా నోరు తెరిచి చెప్పిన మిమ్మల్ని అందరినీ సర్వసమృద్ధిగా, ఆత్మ సంబంధంగా, ఆరోగ్య సంబంధంగా, ఆత్మ సంబంధంగా దీవించునుగాక. తెరవనోళ్ళ సంగతి ఏంటో తెలియదు మరి నాకు. అంటే అవి లేవాళ్ళకే ఏ శ్రద్ధం చేయమంటున్నాం. ఇంటి దగ్గర ఉండగా ఎలాగా బైబిల్ చదివే లేదు, ఎక్కడ ఉండగా నోరు తెరవకపోతే ఏంటి సంగతి? బొవ్వ ఎలా తినేస్తారు? ఆత్మీయ బొవ్వ కూడా తినాలి. ఎక్కడుంటేనే జీవ బుర్ర జీవాహారం, జీవాహారం, జీవ బువ్వ దొరుకుతుంది. ప్రభు రక్తం అది. దేవుడు నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు అని అంటే సమాధానం నాకు ఇక్కడ దొరుకుతుంది. చూడండి ఏం దొరుకుతుందో చూడండి. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే మనమున్నది ఎందుకో తెలుసా? ఆయన మహిమ నిమిత్తం దేవుడు మనిషిగా చేసుకున్నాడు. ఈ మాటను అర్థం చేసుకోవటానికి బ్రతిమలాడుతాను. మనము అలగాగా ఉండటానికి కాదు, అపవిత్రతతో ఉండటానికి కాదు, దైవ విరుద్ధంగా ఉండటానికి కాదు, సరే శరీరేచ్ఛల కొరకు కాదు, మన యొక్క సొంత తలంపులతో జీవించటానికి కాదు, మనం నరకానికి వెళ్ళటానికి కాదు. దేవుడు ఒక మనిషిగా తన పోలికలో, తన రూపంలో, తన హస్తములో ఆయన చేసుకున్నాడు అని అంటే, ప్రియ దైవజనులు, జీవా గారిని దేవుడు ఎన్నుకున్నాడంటే ఎంతో పని చేశాడు దేవుడు. ఎంత పని చేశాడో తెలుసా? ఆయన సింహాసనం, ఆకాశం తన సింహాసనం అయితే భూమి తన పాదపీఠం. ఎవరు చూశారు? భూమి తన పాదపీఠం ఎవరు చూశారు? యెషయా గారు చూశారు తన పాదపీఠాన్ని. అయితే మీరు ఇలా అర్థం చేసుకోండి, మీ చూడుము నా అరచేతులలో. మనం అంటాం మేము చూడము, నువ్వు ఎక్కడ చెక్కున్నావు మాకు తెలియదు. ఆయన అంటాడు, చూడు, నిన్ను నువ్వు చూసుకో, నీ రూపాన్ని చూసుకో, నీ రంగు చూసుకో, నీ ఎత్తు చూసుకో, నీ బలం చూసుకో. అలా చేసిన వాడిని ఎవడినంటే నేనే. చూడుము నా అరచేతులలో. ఏ జీవికి దేవుడు పని చేయలేదు, మనిషి కొరకు మాత్రమే పనిచేశాడు. ప్రతి జీవికి దేవుడు నోటితో అలా పలికాడు, అలా అయిపోయారు. దూతలు ఉన్నారంటే పని చేయలేదు, దూతలు అగునుగాకంటే అయిపోయారు. మన కొ నా కొరకే దేవుడు పనిచేశాడు, నీ కొరకే దేవుడు పనిచేశాడు, దైవజనుల కొరకే పనిచేశాడు. ఏంటో తెలుసా? సింహాసనం మీద కూర్చున్న దేవుడు పాదపీఠం మీద ఉన్న మట్టి కొరకు ఒంగుని తీశాడు. ఒంగుని తీసి అరచేతుల్లో పెట్టుకున్నాడు. నిన్ను నువ్వు చూసుకో, దేవుని చేతిలో ఉన్నావు నువ్వు. ఈ రూపాన్ని దేవుడు చెక్కాడు.
ఎందుకు చెక్కాడంటే నా మహిమ నిమిత్తం, అంటే దేవుని మహిమ నిమిత్తం ప్రభువు మనల్ని చేసుకున్నాడు. ఎవ్వరు వ్యర్థంగా ఉండటానికి దేవుడు చేసుకోలేదు, ఎవ్వరు నిరుపయోగం ఉండటానికి దేవుడు చేసుకోలేదు, ఎవ్వరు పాడైపోవటానికి దేవుడు చేసుకోలేదు. ఒక ఆయన అన్నాడు, ఎవరైనా దేవుని పోలికలో ఉన్న మనము వ్యర్థంగా జీవిస్తున్నామంటే ఆ వ్యర్థుడిగా దేవుడైనట్టు లెక్క అన్నాడు. ఈ మాట అర్థం చేసుకున్నారా? ఈ లోకంలో నిరుపయోగంగా, వ్యర్థంగా, దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాడంటే అలా చేసిన వాడు ఎవడు అంటే దేవుడా అంటే కానే కాదు. దేవుడు నన్ను ఎందుకు చేసుకున్నాడో మర్చిపోవటమే. మనం ఎందుకు చేసుకున్నాడో తెలుసా? దేవుని మహిమ నిమిత్తం చేసుకున్నాడు. పోనీ దేవుడు ఎప్పుడు చేసుకున్నాడు? ప్రశ్న అర్థం చేసుకోండి. మొదటి ప్రశ్న ఏంటి? మొదటి ప్రశ్న ఏంటి? అమ్మ నోరు తెరవండ్లా మీ నోరు బంగారం కాను. ఎందు ఏం చే ఎప్పుడు ఎందుకు చేసుకున్నాడు? తమ్ముడు మీరు రాకండి, మీరు చెప్పండి, దేవుడు నిన్ను ఎందుకు చేసుకున్నాడు? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఎందుకు చేసుకున్నాడు? దేవుని మహిమ నిమిత్తం దేవుడు. పోనీ దేవుడు ఎప్పుడు చేసుకున్నాడు అని అంటే ఎఫెసీ పత్రికలో ఉంటుంది, జగత్ పునాది వేయబడక ముందు చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు మొదటిదైతే, ఎప్పుడు చేసుకున్నాడు? జగత్ పునాది వేయబడక ముందు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అయితే దేవుడు ఆ దైవజనునిగా జీవాన్ని ఎప్పుడు చూశాడు? స్తోత్రం కలుగును గాక. ఆ ఇదే యెషయా గ్రంథానికి వద్దాం. ఇదే యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం. మళ్ళీ బైబిల్ ఉన్న వాళ్ళు తీయటానికి ప్రయత్నించండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను, జీవా గారిని ఇదిగో నువ్వు వాగ్దాన దేశములో స్వస్తినిధి అనబడినటువంటి పేరు మీద నేను నిన్ను దైవజనునిగా ప్రతిష్ఠించాను. నేను ఈ ప్రాంతంలో చీకటిలో నలుగుచున్న, చీకటిలో సంచరించుచున్న ఈ ఈ పెద్ద దిక్కు ప్రాంతంలో అనేక మంది దేవునికి దూరమైపోయి తిరుగుచున్న వారికి నిన్ను వెలుగుగా నేను ఏర్పరచుకున్నాను. మనుష్యుల సహాయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆత్మదేవుడు ఎప్పుడు నీతోనే అని ఎప్పుడు పిలుచుకున్నాడో తెలుసా? ఇక్కడ చెప్తున్నాడు, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను, జీవగారిని కూడా అంతే, తన తల్లి గర్భంలో ఉండగా అని పిలిచాడు, ఆయన చూశాడు. ఇక్కడ అంటున్నాడు, తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామమును, ఆ నామం జీవా అని పిలిచాడు. పాస్టర్ జీవా గారు మిమ్మల్ని ఏదో పది సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించుకున్నాడు అని పొరపాటుని అనుకున్నారు కనుక కాదు కాదు కాదు, మీరు తల్లి గర్భం ఉండగానే మీ పేరు పెట్టి పెద్దకువలో పిలిచాడు.
ఎక్కడికి? బెత్తెక్వాలోకి పిలిచాడు. ఎప్పుడు? తల్లి గర్భంగా ఉండగానే. అయితే ఆ పిలుపు ఎంత వయసు వచ్చిన దాకా గుర్తించలేదు, గుండె మీద ఎక్కులు పడిపోయేదాకా. ఆ అప్పుడు వేరుగా ఉన్నారు, ఇప్పుడు గుర్తించారు. మీకు అర్థమవుతుందా నా మాట? మిమ్మల్ని దేవుడు ఎందుకు చేసుకున్నాడో తెలుసా? ఆయన మహిమ నిమిత్తం చేసుకున్నాడు. మీరు ఆయన మహిమ నిమిత్తం ఉండకపోతే అక్కడ వ్యర్థుడు ఎవరు అంటే, ఒక మాట అంటానే మీరు ఏమనొద్దు, భుజాలు తడుముకుని అంటున్నానే నేను కూడా. ఎవరైనా ఒక కుర్రోడు మన ప్రాంతంలో ఇస్త్రీ పెట్టి గాలి చేస్తే ఆ పిల్లల్ని తిట్టరు, తల్లిదండ్రులను తిడతారు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మీరేమైనా పిల్లల్ని ఒక్క మాత్రమే తిడతారా? తల్లిదండ్రులను ఫోన్ చేసి ఎవరిని అడుగుతారు? ఏ నీ పిల్లల్ని పెంపకం ఇదేనా అని అడగరా? దేవుడు సృజించిన తన పోలికిచ్చి తన హస్తంలో చేసుకొని తన జీవాన్నిచ్చి ఈ లోకంలో నింపితే నువ్వు వ్యర్థుడిగా తిరుగుతుంటే ఎవరిని తిడతారో తెలుసా? ఎందుకురా దేవుడు నిన్ను ఇలా అంటే ఎవరిని తిట్టినట్టు? మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరా? ఇప్పుడు మనల్ని బట్టి దేవుడు మహిమకరంగా ఉన్నాడా, అవమానకరంగా ఉన్నాడా? ఈ కొద్ది చిన్ని మంద ప్రభువుకి మహిమకరంగా ఉండాలి. మనం మన మాట, మన క్రియ, మన ప్రవర్తన అందరికీ దేవునికి మహిమకరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ యిర్మీయా గ్రంథానికి వస్తే యెరూషలేంకి కొద్ది దూరం, మీరు ఈ మాట అర్థం చేసుకోండి, యెరూషలేం నుంచి డెడ్ సీ వెళ్తామే. డెడ్ సీ వెళ్ళేటప్పుడు కొద్దిసేపు చెక్ పోస్ట్ జరుగుతుంది కొంచెం తర్వాత. ఎవరైనా చూసారా? డెడ్ సీలు రూట్లో చెక్ పోస్ట్ దొరకలేదు. ఎవరన్నా ముఖం ఎరగనట్టు చూస్తున్నారు దాని అంక చూడలేదా? చూసారు. ఆ పక్క నుంచి ఎడం పక్క నుంచి ఎలా వెళ్ళిపోతే అనాతోత్ అనబడినటువంటి యాన్సియంట్ విలేజ్ వస్తుంది. ఊరి పేరు ఏం చెప్పాను? అనాతోత్ అనబడింది. అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి, జలకాలు ఆడొచ్చు. ఎలా అంటే యిర్మీయా గారి ఊరు అది. ఏ ఊరు? అనాతోత్. దాని పేరేంటి? యిర్మీయా గారు. ఇదివరకు అందరూ దత్తీలే ఉండేవారు అక్కడ. ఇప్పుడు ఆ విలేజ్ లేదు, ఆనవాళ్ళు మాత్రమే ఉంటాయి. అనాతోత్ అనబడినటువంటి విలేజ్ ఉంటుంది అనమాట. ఆ ఊర్లో యిర్మీయా గారు పుట్టారు. చూడండి ఇప్పుడు ఇక్కడ యిర్మీయా గారు పుట్టారు. చూద్దాం అక్కడ యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము ఐదో వచనానికి వస్తున్నాను. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే. ఎవరిని ఎవరిని ఎరిగాడు దేవుడు? యిర్మీయాని ఎరిగాడు. ఎప్పుడు ఎరిగాడు? గర్భములో నిన్ను రూపింపక మునిపే నేను. బా, దేవునికి సాష్టాంగపడి ఆనంద బాష్పాలతో స్తుతులు చెల్లించాలి. మనల్ని గుర్తించిన వాడు మన ప్రభువు మాత్రమే. స్తోత్రం కలుగును గాక. ఆ కనుక ఈ మాటతో ముగించుకుందాం. చూడండి, ఆ మునిపే నేను నిన్ను నేను నిన్ను ప్రతిష్ఠించిని ప్రతిష్ఠించి తిని జన్మలకు. స్తోత్రం కలుగును గాక. ఈ ప్రాంతానికి జీవా గారిని ప్రతిష్ఠించాడు అనేక మందికి మేలుకరంగా ఉండటానికి. మీకు హమ్ హిందూ హై, ఈ మాట ఎప్పుడైనా విన్నారా? విన్నారా? హమ్ హిందూ హై, అది బైబిల్లో కనబడుతుంది. అతను ఎవరో చెప్తాను. ఫిలిప్పీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక లేకపోతే తిమోతి అనుకుంటున్నాను. ఆ తిమోతి పత్రిక అనుకుంది. తిమోతి మొదటి ఉత్తరం. నేను పూర్వము దూషకుడను హానికరుడు అంటాడు కదా, అదే తిమోతి మొదటి ఉత్తరం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. పూర్వము ఏంటంట, దోషకుడను హింసకుడను, ఇప్పుడు హానికరుడు అన్నదానికి సున్నా పెట్టామనుకోండి హామ్ అవుతుంది. హింసకుడు అన్నామనుకో హిమ్ వస్తుంది, హింసకుడు. దు అన్నామనుకో దోషకుడు. హై అన్నామనుకోండి, ఈ చివరి నుంచి చెప్పుకుంటే హమ్ హిన్ దు హై వస్తుంది, మొదటి అక్షరాలు అనమాట. దాని అర్థం ఏంటి తెలుసా? నేను హింసకుడను దోషకుడను. ఎంతవరకు తెలుసా? ఈయన్ని కూడా తల్లి గర్భంలో ఉండగానే ఎన్నుకున్నాడు. చూడండి మొదటి అధ్యాయం పదిహేను వచనం చదవండి. అదే గలతీ పత్రిక రండి, క్షమించండి, గలతీ పత్రిక, ఎస్ గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం. అయినను తల్లి గర్భమందు మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి నా తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు ఎప్పుడు ఎన్నుకున్నాడంట ఈ మాట? అయినను తల్లి గర్భమందు పడినది. మీకు అర్థమవుతుందా? దేవుడు ఎప్పుడు ఎంచుకున్నాడు? తల్లి గర్భంలో పడినది మొదలుకొని. మనమందరం కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని ప్రతిష్ఠించుకున్నాడు, తన రక్షణనిచ్చాడు. కనుక మనం ప్రభు కొరకు మహిమకరంగా జీవించాలి. మీకు ఒక మాటను, మరి ప్రియులు నాకు కనబట్టలేదు, ఇది వదిలేద్దామంటే ఆయన రావట్లేదు, కాబట్టి ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేస్తానే. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన వచ్చారు, ముగించేసుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన తీన్ స్తోత్రం కలుగు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం. నా అంతరంద్రియములను నీవే కలుగు చేసి నా తల్లి గర్భం నన్ను నిర్మించిన వాడువు. పదహారు వచనం, నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను, స్తోత్రం కలుగును గాక. పిండంగా ఉండగా చూచిన వాడు ఎవరో తెలుసా? ప్రభు. అందుకే ఆయన కొరకు మనం జీవించాలి, ఆయన మహిమ నిమిత్తం జీవించాలి. అట్టి దీవెన, అట్టి యోగ్యత మనకందరికీ అనుగ్రహించునుగాక. ప్రత్యేక.